తిరుమల తిరుపతి తిరుచానూరును పవిత్ర పుణ్యక్షేత్రం దివ్యధామంగా ప్రకటించాలని గ్లోబల్ హిందూ ఫౌండేషన్ అధ్యక్షులు వెలగపూడి ప్రకాశరావు ఆధ్వర్యంలో తిరుపతి ఇన్ఛార్జ్ రమాదేవి అధ్యక్షతన తిరుచానూరులోని నవజీవన్ ఆశ్రమంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీటీడీ భూముల పరిధిని ఇరవై ఏడు పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్ల నుంచి రెండు వందల యాభై చదరపు కిలోమీటర్లను విస్తరించాలని కోరారు. ప్రభుత్వ జోక్యం నుంచి హిందూ దేవాలయాలు పూర్తి చేసి వాటిని హిందూ ధార్మిక సంస్థలకే అప్పగించాలన్నారు. తిరుమల తిరుపతి ప్రాంతాల్లో హిందూయేతర కార్యకలాపాలను, మత ప్రచారాన్ని పూర్తిగా నిషేధించాలన్నారు.
ఏమేమి వచ్చినాయి, ఎలా వచ్చినాయి, ఎలా మనం పరిష్కరించవచ్చు అన్న ఉద్దేశంతో మేము చాలా చాలా సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. నైన్టీన్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు మనందరికీ తెలుసు లడ్డు విషయం ఏమైంది, ముంతాజ్ హోటల్ గురించి మనకు తెలుసు, తబ్లీగీ జమాత్ గురించి తెలుసు, లూలు మాల్ గురించి తెలుసు. ఇప్పుడు మనకు దాదాపు నాలుగు వేల మంది క్రిస్టియన్స్ టీటీడీలో పనిచేస్తున్నారు. అంటే ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇది పుణ్యక్షేత్రం, తిరుమల తిరుపతి దేవస్థానం, ఒక్క తిరుమల దేవస్థానం కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం. ఇక్కడ తిరుమలలో ఏదైతే జరుగుతుందో అంత నిష్ఠగా మనం తిరుమలలో కూడా పాటించాలి. అంత స్పిరిచువల్గా ఉండాలి, అంత రిలీజియస్ యాక్టివిటీస్ కూడా మనం చేయాలి. దాంతో ఇప్పుడు నాలుగు వేల మంది క్రిస్టియన్స్ ఉన్నప్పుడు ఎలా మనం కోరుకుంటాం ఏమండి? సో దానివల్ల మేము ఏమనుకున్నామంటే ఎన్టీ రామారావు గారు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఒక తిరుమల తిరుపతి తిరుచానూరుని ఒక పుణ్యక్షేత్రంగా డిక్లేర్ చేయమని అని ఆయన ప్రపోజ్ చేశారు. ఆయన కంప్లీట్ చేయలేదు. తర్వాత కేవీ కృష్ణమూర్తి గారిని డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయన కూడా ఇదే విధంగా మాట్లాడారు. డిక్లేర్ తిరుమల తిరుపతి తిరుచానూరు సిటీ, దాన్ని కూడా అట్లాగే మాట్లాడారు. మేమేమనుకుంటామంటే ఈ సమస్యలన్నీ, తిరుపతిలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే ఇది డిక్లేర్ చేస్తే కానీ పోదు. అంటే ఇది ఒకసారి పుణ్యక్షేత్రంగా డిక్లేర్ చేస్తే ఈ మూడు సిటీస్ది ఒక పరిధిని పెట్టుకుంటాం. ఫిఫ్టీన్ కిలోమీటర్స్, ట్వంటీ కిలోమీటర్స్ అనేది పరిధి పెట్టుకుని ఈ పరిధిలో ఒక సేక్రెడ్గా, హోలీ సిటీగా ఉండాలి. అంటే అన్ని మతస్థులు ఉండటానికి వీల్లేదు. అన్ని మత అలాగే ఈ మీట్ తినటం కానీ, ఆల్కహాల్ కానీ, ఎనీ ఇండిసిప్లిన్ కానీ ఎటువంటి కూడా ఈ పరిధిలో ఉండటానికి వీలు లేదనే ఉద్దేశంతో మేము ఇది ప్రపోజ్ చేసామండి. అదే అడగొచ్చు, ఎలా చేస్తారండి, ఆల్రెడీ ఉన్నారు కదా, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు అని అందరూ ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుంచి తిరుపతిలో ఎటువంటి సమస్య.